Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో హెయిర్ గురించి నేను మంచి టిప్స్ అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. సో తప్పకుండా మీరందరూ ఫుల్ వీడియో వాచ్ చేసేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. హెయిర్ కేరు అలానే హెయిర్ ఫాల్ కంట్రోల్ tips అయితే చెప్తున్నాను. రంగు వాడకుండా ఇవి వాడితే మీ జుట్టు నల్లగా నిగనిగలాడుతుంది. జుట్టు రాలడం, తెల్లబడటం వంటి సమస్యల కోసం హెయిర్ క్రీమ్లు, లోషన్స్కి డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. వంటింట్లో ఉండే వాటితోనే ఈ సమస్యకు చెక్ పెట్టవచ్చు. అది ఎలానో చెప్తాను, చూసేయండి. Tip number one, hair care. రెగ్యులర్గా మనం శరీరంపై చూపించే అశ్రద్ధ, రోజు దినచర్యలు సరిగా పాటించకపోవడం వల్ల ఆ ప్రభావం మన జుట్టుపై పడుతుంది. దాని ఫలితంగానే ఎక్కువ మంది జుట్టు రాలిపోవడం, కొందరికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడటం వంటి కారణాలతో సతమతమవుతుంటారు. అలాగే జుట్టు రాలడాన్ని అదుపులో ఉంచుకోకపోతే బట్టతల వచ్చే అవకాశం కూడా ఉంటుంది. టిప్ నెంబర్ టూ, అందుకే హెయిర్ ఫాల్ కంట్రోల్పై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. జుట్టు పెరుగుదలను పెంచుకోవాలంటే ఖరీదైన హెయిర్ లోషన్స్, క్రీమ్లు ఉపయోగించాల్సిన అవసరం లేదు. మీ వంటగదిలోని ఈ వస్తువులతో జుట్టు రాలడాన్ని సులభంగా కంట్రోల్ చేయవచ్చు. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో తెలుసుకుందాం. టిప్ నెంబర్ త్రీ, ఉల్లిపాయలో యాంటీబ్యాక్టీరియల్స్, యాంటీ ఫంగల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి చుండ్రు నుంచి దూరం చేస్తాయి. ఉల్లిపాయలు యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటాయి. ఇది మీ జుట్టు నుండి చుండ్రును వదిలించుకోవడానికి సహాయపడుతుంది. ఉల్లిపాయ రసంతో జుట్టుకు మసాజ్ చేయడం ద్వారా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉల్లిపాయ రసంలో సల్ఫర్ ఉంటుంది. ఇది జుట్టు రాలడాన్ని ఆపుతుంది. నిజంగా తప్పకుండా మీరందరూ యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే వారంలో రెండుసార్లు వాడతాను. ఇలా వాడటం వల్ల మన హెయిర్ చాలా వరకు తగ్గుతుంది. ఎక్కువ శాతం హెయిర్ ఫాల్ జరుగుతుంది అంటే మన తలలో డాండ్రఫ్ ఉన్నట్లే. టిప్ నెంబర్ ఫోర్, మెంతులు వంటలో ఉపయోగించే మెంతికూరలో జింక్, ఫోలిక్ యాసిడ్, కాల్షియం వంటి ఖనిజాలు మీ జుట్టు రాలడాన్ని నియంత్రించి అనేక విటమిన్లు ఉంటాయి. అంతేకాకుండా మెంతికూరలో ప్రోటీన్, ఫైబర్, స్టార్చ్ వంటి పోషకాలు పుష్కలంగా ఉండటం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. మెంతికూరలోని ఈ పోషకాలు మీ జుట్టును వేగంగా పెంచడానికి సహాయపడుతుంది. దీనికోసం మీరు మెంతులను రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసి మీ జుట్టుకి అప్లై చేసుకోండి. ఇది కూడా చుండ్రు నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. టిప్ నెంబర్ ఫైవ్, కరివేపాకు ఆహారానికి రుచిని అందించడమే కాకుండా జుట్టుకు సంబంధించిన సమస్యలను కూడా నయం చేస్తుంది. కరివేపాకులో విటమిన్ సి, బీటా కెరటిన్ వంటి మంచి మూలకాలైతే ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న కరివేపాకు మీ జుట్టుని బలోపేతం చేస్తాయి. దీనికోసం ఆకులను మిక్సీలో రుబ్బుకోవాలి. ఈ పేస్ట్లో కొబ్బరి నూనెను మిక్స్ చేసి మీ జుట్టుకి అప్లై చేసుకోవాలి. ఇలా వారంలో ఒకటి రెండు సార్లు చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కరివేపాకు పడని వారు దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. టిప్ నెంబర్ సిక్స్, ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఉసిరికాయలో ఉండే విటమిన్ సి స్కాల్ప్లో రక్త ప్రసరణను పెంచుతుంది. జుట్టుకు సంబంధించిన సమస్యలను నయం చేస్తుంది.
ఇందులో మనకి విటమిన్ సి ఉండటం వల్ల స్కాల్ప్లో బ్లడ్ సప్లై చాలా బాగా జరుగుతుంది. సో తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, హెయిర్ ఫాల్ అవ్వకుండా అలానే బ్లాక్ హెయిర్ వైట్గా టర్న్ అవ్వకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, వాటిని ఎలా చేయాలి అనేది అయితే మీకు వివరంగా చెప్పాను. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మీకు ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ యూజ్ అయిందో కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇవాళకి ఇదే ఫ్రెండ్స్, మరో కొన్ని టిప్స్ తోటి మరో కొత్త వీడియోలో మీ ముందుంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.